ఇలా సూడు సెక్రటరీ, గ్రామ వార్డు సచివాలయ శాఖలో ఉద్యోగులందరూ కూడా ఒకసారే అంటే 2019లో ఉద్యోగాల్లో జాయిన్ అయ్యారు. ఇప్పుడేమో అందులో కొంతమందికి ప్రమోషన్లు ఇచ్చారు, కొంతమందికి ప్రమోషన్లు ఇవ్వకుండా ఒగ్గేశారు. అలా ఒగ్గిస్తే మిగిలిన వాళ్ళ పరిస్థితి ఏటయ్యా? అందరం కలిపి ఒక్కపారే జాయిన్ అయ్యాము, కొంతమందికి ప్రమోషన్లు వచ్చేసాయి, మాకైతే ఇంకా ప్రమోషన్ రాలేదని చెప్పి చాలా మంది దిగాలుగా తెగ బాధపడిపోతున్నారు. న్యాయం చేస్తే అందరికీ ఒకసారి న్యాయం చెయ్యాల, లేదంటే మానేయాల. ఇక అందులో మహిళా పోలీసుల పరిస్థితి అయితే మరీ దారుణం. వాళ్ళకి కనీసం ప్రమోషన్లు వస్తున్నాయి, డిపార్ట్మెంట్లు అన్నీ ఉన్నాయి, మేము ఎటు కాకుండా పోనాము, మేము గాల్లో నుండిపోనాము, మా కోసం పట్టించుకునే నాదుడు ఎవడు లేడని చెప్పి హలో లచ్చనాన్ని ఇంటి దగ్గర కూకొని ఏడుస్తున్నారు. ఈ పాతదే ఈ గోల, ఆ ఈ కీడు మనకి ఎందుకయ్యా? వాళ్ళకి ఇచ్చేది ఏదో ప్రమోషన్లు ఉంటే శుభ్రంగా ఇచ్చేస్తే వాళ్ళ పని ఏదో వాళ్ళు చేసుకుంటారు. వాళ్ళకి రోజు రోజుకి ప్రభుత్వం మీద నమ్మకం పోతుందయ్యా. నమ్మకం పోతే రేపొద్దున మనం నిజంగా మంచి చేసినా కూడా వాళ్ళు నమ్మి పరిస్థితి ఉండదు. నేను ఎందుకు చెప్పినానో ఆలోచించి మిగిలిన వాళ్ళు ఇంకే ఎవరైతే ఎంతమంది అయితే ఉన్నారో అందరూ కూడా ఒకేసారి ప్రమోషన్లు ఇచ్చేయాలి. మహిళా పోలీసుల సంగతి కోర్టులో కేసులు కూడా ఏదో రకంగా కొట్టించేసి వాటిని విత్డ్రా చేసుకొని వాళ్ళకి కూడా పదవులు ఇస్తే వాళ్ళు కూడా కొంచెం హ్యాపీ ఫీల్ అవుతారు. లేదనుకో మనం బాధపడాలా, వాళ్ళు మనం బాధ పెట్టాలా. నేను ఏం చెప్పినా మన మంచి కోసం చెప్తాను, నా మాట వినండి. మరోసారి మరో విషయంలో మళ్ళీ కలుద్దారు.